సాయంత్రం అందరికీ నమస్కారం. ఈనాటి తల్లిదండ్రులు ఎంతమంది తమ పిల్లలను మెచ్చుకుంటున్నారు, పొగుడుతున్నారు, ధైర్యం చెప్తున్నారు, వీపు మీద తట్టి పర్వాలేదు, ఈసారి బాగానే వచ్చాయి మార్కులు, నెక్స్ట్ ఎగ్జామ్స్లో ఇంకా కొంచెం పెంచుకో, అట్లా కొంచెం కొంచెము పెంచుకుంటూ పోతే నీవు క్లాస్లో ఫస్ట్గా నిలబడతావు, నీకు తప్పకుండా ఫస్ట్ ర్యాంక్ వస్తుందని ఎంతమంది పొగుడుతున్నారు? సార్ ఎక్కడి పొగడతలు లేకపోయినా పర్వాలేదు, కానీ తిట్టి తిట్టి పెడుతున్నారు సార్ మా తల్లిదండ్రులు. వీడు వేస్ట్ ఫెలో, పనికి మాలినోడు, చేతగానోడు, మాకిట్లా కొడుకు పుట్టడం మా కర్మ, పూర్వజన్మలో మేమేం పాపం చేసినామో ఏమో మాకు తెలియదు. పక్కింటి వాళ్ళ పిల్లలు స్కూల్ ఫస్ట్, క్లాస్ ఫస్ట్, ఎదురింటి వాళ్ళ పిల్లలు అబ్బో మెడికల్ సీట్ తెచ్చుకున్నారు, ఈ పక్కింటి వాళ్ళు ఓ వాడు బిజినెస్ మ్యాన్, బిజినెస్ మ్యాగ్నెట్, ఇలా పొగడమే పొగడమే పొగడమే. ఎదుటి వారి పిల్లలను, మన పిల్లలను తిట్టిన తిట్టు తిట్టకుండా, వాడిన భాష వాడకుండా, తిట్ల పురాణంలో ఎన్ని పదాలున్నాయో అన్నీ ఉపయోగించి ఇతరులతో పోల్చి పోల్చి వాళ్ళ కాళ్ళ కింద దూరు. ఇదేందండి కాళ్ళ కింద దూరేది? ఇలా చాలామంది తల్లిదండ్రులు పిల్లలు సున్నితమైన మనోభావాలు కలిగిన తమ పిల్లలను తిడుతున్నారు. వద్దు, మానుకోండి. ముందు మీరెలా చదువుకొని అభివృద్ధి చెందారో అది చూసుకోండి. మీరు 10thలో ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యారో గమనించండి. ఎన్ని మార్కులు వచ్చాయో మీ మార్కులు చూసుకోండి. ఇది పోటీ ప్రపంచం. పిల్లలకు ప్రోత్సాహం ఇస్తే, వాళ్లకు వెన్ను దన్నుగా మీరు తల్లిదండ్రులు నిలబడితే వాళ్ళు అధిరోహించనటువంటి ఉన్నత శిఖరాలు ఉండవు. వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రథమ స్థానంలో వస్తారు. కాబట్టి తిట్టడం మానుకోండి. పిల్లలను ప్రేమిస్తూ చక్కగా పొగడండి. ఇంకొంచెం బాగా చదవండి, ఇంకొంచెం బాగా చదవండి అని ఇలా చెబితే వాళ్ళు ఎందుకు ఉన్నత శిఖరాలు అధిరోహించరు? కాబట్టి దయచేసి పిల్లలను కించపరచకండి, వాళ్ళు సున్నితంగా ఉంటారు.